అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు మా ఇంటి పెరట్లో ఏమేం చెట్లు నాటానో చూపించబోతున్నాం. అలాగే మొదటగా నాటుకున్న పాలకూర చెట్లను హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఆకుకూరలు పెంచుకోవాలనుకుంటే అందులో మొదటగా పాలకూర, అలాగే మెంతాకు అనేది ఫాస్ట్గా గ్రో అవుతుంది. వీటికి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదు. ఒక్కసారి విత్తనాలు నాటితే ఆరు నెలల వరకు హార్వెస్ట్ అనేది చేసుకోవచ్చు. మనం ఒక్కసారి హార్వెస్ట్ చేసుకున్నాక తర్వాత ఇంట్లో ఉన్న కిచెన్ కాంపోస్ట్ లేదా వర్మీ కాంపోస్ట్ని వేస్తే మళ్ళీ వారం నుంచి పది రోజుల్లోపు పాలకూర అనేది ఈజీగా గ్రో అవుతుంది. ఇవి మా ఇంట్లో ఎవ్రీ ఇయర్ అనేవి నాటుకుంటామండి. దేశీ స్టైల్ వెల్లుల్లి. మీకు ఒకవేళ దేశీ స్టైల్ వెల్లుల్లి అనేవి పెంచుకోవాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండి ఎండింగ్ వరకు ఎలా నాటుకోవాలి, ఏమేమి వేయాలి, ఎలా కలుపు తీసుకోవాలి అనేది చూపిస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది టమాటా గింజలు అనేది వేసానండి. నారు అనేది ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ అవుతుందండి అలా పెరిగి. ఇవి చూసేటివి కాలీఫ్లవర్ చెట్లు అండి. ఇవి నేను నర్సరీ నుంచి ఒక్కో చెట్టు తెచ్చి పెంచుతున్నానండి. సుమారుగా ఇవి నాటి ఒక వన్ మంత్ అవుతుందండి. ఇప్పుడు చూస్తే మిరప చెట్టు అండి. ఈ మిరప చెట్టు కూడా నేను నాటేసి ఒక ట్వంటీ డేస్ అట్లా అవుతుందండి. చెట్లు అనేవి ఎక్కువగా నర్సరీ నుంచి తీసుకొచ్చి నాటుతున్నానండి. అలాగే మధ్య మధ్యలో ఇలా పుదీనా చెట్లు అనేవి కూడా నాటుకున్నానండి. ఈ వాసన అనేది పెరట్లోకి వెళ్ళినప్పుడు చాలా మంచిగా వస్తుందండి. చూస్తున్నారు కదండి. ఇప్పుడు ఈ thota అనేది శామగడ్డల చెట్లు అనేవి పెట్టానండి. ఈ శామగడ్డలు ఒక హాఫ్ కేజీ వరకు మార్కెట్లో తీసుకొచ్చి అలాగే నాటానండి. మనము శామగడ్డల్ని ఇట్లా భూమిలో పెట్టిన తర్వాత మినిమం ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అనేది పట్టిందండి వాటికి మొలకెత్తే వరకు. ఈ చెట్లను పెంచే టైంలో మనం ఎక్కువగా నీరు అనేది వేయొద్దండి. ఈ గడ్డలు అనేవి మురిగిపోతాయి లోపలే, అలాగే చెట్లు అనేవి రావండి. చూస్తున్నారు కదండి, ఈ టమాటో చెట్లు కూడా నేను నర్సరీలో నుంచి తీసుకొచ్చినవే. కేవలం ఈ ఆకుకూరలు మాత్రమే విత్తనాలు వేసి నాటానండి ఇలా. ఇప్పుడు మీరు చూసే అటువంటిది ఎర్ర గంగవాయల కూర అండి. సుమారుగా ఈ విత్తనాలను నాటి ఒక టెన్ డేస్ అవుతుందండి. ఆ తర్వాత ఇవి నేను ధనియాలు అనేవి అలికానండి. ఇవి కూడా ఒక వారం అవుతుందండి ఈ విధంగా మొలకెత్తాయి. చూసారు కదండి, మాకు ఒక ఎవ్రీ వీక్ అనేది ఇలా పాలకూర అనేది హార్వెస్ట్ చేసుకుంటాము. ఇంతగానే వస్తుందండి. మీరు కూడా ఇంటి సరౌండింగ్స్లో ప్లేస్ ఉంటే ఇలా నాటేసుకోండి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అలా మన ఆరోగ్యానికి కూడా చాలా చక్కటి ఆకుకూరలు అనేవి ఎలాంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా ఆరోగ్యకరమైన ఫుడ్ అనేది తీసుకోవచ్చు.
అలాగే ఈ వంకాయ వంకాయ చెట్లు అలాగే ఇంకా మిగతా చెట్లను కూడా నర్సరీలో తీసుకొచ్చానండి. అవైతేనే ఫాస్ట్గా గ్రో అవుతాయని తీసుకొచ్చాను. మనం విత్తనాలు వేసినవి అనేవి చాలా రోజులు పడతాయండి అవి కాయడానికైనా చెట్లు పెరగడానికైనా. అందుకే మాకు అందుబాటులో ఉన్న నర్సరీకి వెళ్ళి ఈ చెట్లు అనేవి కొనుకొచ్చి నాటానండి. ఇవి నాటి ఒక వన్ మంత్ అట్లా అవుతుందండి. చూస్తున్నారు కదండి. ఇప్పుడు ఈ చెట్టు అనేది చెరుకు చెట్టు అండి. మనం ఇట్లా చెరుకు కొనుక్కుంటాం కదండి, అలాగే అందులో నుంచి ఒక పీస్ అనేది కట్ చేసి కింద భూమిలో పెట్టేస్తే ఇలా చెట్టు అనేది పైకి వస్తుంది. చూసారు కదండి మాకు టమాటాలు అనేది ఏ విధంగా పడుతున్నాయో. అలాగే క్యాబేజ్ చెట్టు అండి. ఇది క్యాబేజ్ చెట్లు కూడా నర్సరీలో నుంచే తీసుకొచ్చానండి. సుమారుగా ఇవి పెట్టి వన్ మంత్ అవుతుందండి. ఇలా నేను ఇంటి పెరట్లో వెల్లుల్లి, క్యాబేజీ, పాలకూర, తోటకూర, గంగవాయిలి, అలాగే వంకాయ చెట్లు, టమాటో చెట్లు, అలాగే శామగడ్డ చెట్లు అనేవి పెంచుకుంటానండి. వీటి చూసినప్పుడల్లా నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఒక చక్కటి వాతావరణం అనేది ఏర్పడుతుంది.